ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
SVKM విద్యార్థుల ఉదారత. రెడ్ క్రాస్ సన్నిధి ఆశ్రమానికి ఒక లక్ష యాభై వేల రూపాయల నిత్యావసర సరుకులు అందజేత. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లకు చెందిన SVKM విద్యార్థులు రెడ్ క్రాస్ సన్నిధి ఆశ్రమానికి ఒక లక్ష యాభై వేల రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులను అందజేసి తమ ఉదారతను చాటుకున్నారు. SVKM principal doctor A B Niger ప్రేరణ ప్రోత్సాహంతో పాఠశాలకు చెందిన విద్యార్థులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సన్నిధి ఆశ్రమానికి లక్షన్నర రూపాయల విలువ కలిగిన బియ్యం, పప్పు, నూనె తదితర ఇరవై రకాల నిత్యావసర సరుకులు ఉచితంగా అందజేశారు. ప్రిన్సిపల్ డాక్టర్ ఏబీ నైజర్తో పాటు డెబ్బై మంది విద్యార్థులు ఈ మహత్తరమైన కార్యక్రమంలో పాలు పంచుకోవడం అభినందనీయమని Red Cross chairman Lion Nataraj అన్నారు. ప్రతి సంవత్సరం ఆ పాఠశాల నుంచి సన్నిధికి ఆశ్రమానికి చేయూతనివ్వడం హర్షణీయమన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రిన్సిపల్, విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో Red Cross vice chairman doctor Samuel, కోశాధికారి జగపతిరావు, రాష్ట్ర Red Cross M C member Lion G Ramanaiah, జిల్లా ఎంసీ సభ్యులు తిరుపతి రెడ్డి, బాబుల్ రెడ్డి, మేనేజర్ నరసింహ, సూపరింటెండెంట్ వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
మార్నింగ్ టైం అయితేనేమో కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టేవాడు సార్ ఎప్పుడు కూడా. ఈసారి ఈవినింగ్ కాబట్టి పెట్టలేదు. మీ ప్రోగ్రామ్స్ ఉంటే కూడా చూడడానికి మేము రెడీగా ఉన్నాము. మీ పిల్లలు ఏమైనా సాంగ్స్ పాడినా కూడా, ఏమైనా ఉన్నా కూడా అడిగాను అంటే కొద్దిగా ఈసారి లేదన్నాడు. ఆ, దానికైనా పర్లేదమ్మా. దీంతో పాటు కొత్త డెవలప్మెంట్ అంటే ఇప్పుడు మన పైన ఒక కంప్యూటర్ ల్యాబ్ పెట్టాం పిల్లలకి. ఫిఫ్త్ క్లాస్ నుంచి వాళ్ళు కూడా మీ స్కూల్ చూసిన తర్వాత మా పిల్లలు కూడా కంప్యూటర్ పెట్టాము. తర్వాత యోగా లాంటి దాంట్లో నేషనల్లో పది మంది అమ్మాయిలు నేషనల్ సెలెక్ట్ అయితే తెలంగాణ నుంచి ఎనిమిది మంది మన ఆర్ఫనేజ్ పిల్లలు ఉంటారని గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. దాంతోపాటు మొన్న అక్టోబర్లో లాస్ట్ ఇయర్ ఖేలో ఇండియా జరిగింది చెన్నైలో. దానికి కూడా తెలంగాణ ఒకే ఒక అమ్మాయి అంటే మన హోమ్ నుంచి మనకు అమ్మాయి, వన్ సింగిల్ గర్ల్. ఇప్పుడు ఇంత బ్రీఫ్గా చెప్పడానికి సార్ పెద్ద జగపతిరావు గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడారు.
గుడ్ ఈవినింగ్ అండి. నేను SVKM SCHOOL ప్రిన్సిపల్. నా పేరు డాక్టర్ బి ఎబినేజర్. మా SVKM SCHOOL Polepally సెజ్లో రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో స్థాపించబడింది. స్థాపించబడిన సంవత్సరం నుంచి మేము పిల్లలందరి చేత the art of giving అనే ఒక కార్యక్రమము మేము చేపట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం చిల్డ్రన్స్ డే రోజు పిల్లలకి కిడ్స్ ఫెస్ట్ అని ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తాము. ఆ కిడ్స్ ఫెస్ట్లో భాగంగా పిల్లలే ఫుడ్ స్టాల్స్, గేమ్ స్టాల్స్ పెట్టడం జరుగుతుంది. ఆ ఫుడ్ స్టాల్స్, గేమ్ స్టాల్స్లో పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, స్టాఫ్ అంతా పాలు పొందుతారు.
ఆ స్టాల్స్ నుంచి వచ్చిన అమౌంట్ అంతా కూడా మేము ప్రతి సంవత్సరము ఇలా డొనేట్ చేయటం జరుగుతుంది. గత త్రీ ఇయర్స్ నుంచి మేము సన్నిధి ఆర్ఫనేజ్కి ఈ రీతిగా మా వంతు సహాయాన్ని చేయటానికి మాకు అవకాశాన్ని కల్పించిన రెడ్ క్రాస్ సొసైటీ వారికి, ముఖ్యంగా నటరాజ్ గారికి, రమణ గారికి, జగపతిరావు గారికి, శామ్యుల్ గారికి మేము ఎంతో వందనస్తులుగా ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి భావి భారత పౌరులకు సేవ చేయటం అనేది అది నిజంగా దేవుడు మాకు ఇచ్చిన ఎంతో గొప్ప భాగ్యం అని అనుకుంటున్నాము. ఈ సేవా కార్యక్రమము ఇది ఈ మూడు సంవత్సరాల ప్రణాళిక మాత్రం కాదు, ఇంకా మున్ముందు కూడా ఇది కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాము. రానున్న రోజుల్లో మా పిల్లలందరూ కూడా ఇటువంటి సేవా దృక్పథంతో, ఇటువంటి సేవా మార్గంలో ముందుకు వెళ్తూ రావాలని మేము ఆశిస్తూ ఉన్నాము. మా మా స్కూల్ పిల్లలే కాదు, మా స్కూల్ పిల్లల తల్లిదండ్రులు కూడా దీంట్లో ఎంతో భాగం తీసుకున్నారు. మా ఉపాధ్యాయులు కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, వీళ్ళంతా కూడా ఎంతో ఆసక్తితో ముందుకు వచ్చి చేసిన కార్యక్రమం ఇది. కాబట్టి ఇది మాకు ఒక పండుగ కంటే తక్కువ కాదు. సో ఇటువంటి కార్యక్రమంలో పాలు పొందుతున్నందుకు, మా వంతు సాయం చేస్తున్నందుకు మేము ఎంతగానో సంతోషం వ్యక్తపరుస్తున్నాము. Thank you so much.
గిల్లున మోగంగా కోకిలమ్మ కూత కూసెరా, దానికి తోడు రామచిలక రాగమాయెరా. జనమున మధ్యన జానపదమై జాలువారింది మన పాటరా. పసిబిడ్డ మారము చేసినప్పుడు అమ్మ పాడింది జొలపాటరా. ఆ పాట నీ నోట పాడాలిరా. పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదమాయేరా. నా పల్లె పాట నావలాగా సాగిపోయేరా. కీచురాల చప్పుళ్ళు గిల్లున మోగంగా కోకిలమ్మ కూత కూసెరా, దానికి తోడు రామచిలక రాగమాయేరా. ఐలెస్సు ఐలెస్సా ఐలెస్సు ఐలెస్సా ఐలెస్సా అంటుంటే ఆయాసమొచ్చేటి శ్రమ జీవనాడినిరా, బ్రతుకుల్లో కరువెల్లదీస్తుందిరా. రొమ్మిడిసి దమ్ముతోటి పని పాట చేస్తుంటే అలుపేది సొలిపేదిరా, నేటికి గగనాన్ని పిండేయురా. ఆకలి కేకల వేటలోన ఆరాటమైంది మన బ్రతుకురా. పసిబిడ్డ మారము చేసినప్పుడు అమ్మ పాడింది జొలపాటరా. ఆ పాట నీ నోట పాడాలిరా. పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదమాయరా. నా పల్లె పాట నావలాగా సాగిపోయేరా. కీచురాల చప్పుళ్ళు గిల్లున మోగంగా కోకిలమ్మ కూత కూసెరా, దానికి తోడు రామచిలక రాగమాయరా. దానికి తోడు రామచిలక రాగమాయరా. దానికి తోడు రామచిలక రాగమాయరా.
చైర్మన్ లయన్ నటరాజ్ గారు, వైస్ చైర్మన్ శ్యామల్ సార్ గారు, ట్రెజరర్ మన జగపతిరావు సార్ గారు, స్టేట్ ఎంసీ మెంబర్ మన రమణయ్య సార్ గారు, మన district M C member Tirupati Reddy అన్న, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎస్వికేఎం స్టాఫ్ అందరికీ మరియు రెడ్ క్రాస్ స్టాఫ్ విద్యార్థి విద్యార్థుల అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రస్తుతం నేను నాకు అనే స్వార్థం ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో మేమందరం కూడా మేము సైతం ముందుంటాం అని చెప్పేసి మన సార్ ఇంతకుముందు చెప్పినట్లు దాంట్లో మీ అందరినీ కూడా భాగస్వామ్యం చేస్తూ ఇక్కడ మా సన్నిధి ఆశ్రమంకి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా పిల్లల అవసరాలు ఏంటి అని తెలుసుకొని మేము కూడా మీతో చేదోడు వాదోడుగా ఉంటాము అని చెప్పేసి ఇక్కడికి వచ్చి మీ అమూల్యమైన సమయాన్ని కూడా వెచ్చించి మా అందరికీ కూడా మా పిల్లలకు కావాల్సిన కనీస అవసరాలు తీర్చడానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి Red Cross Indian Red Cross Society తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం sir. Thank you, thank you.